మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. సంఖ్యాకాండము 23వ అధ్యాయము 21వ వచనం. ఆయన యాకోబులో ఏ దోషమును కనుగొనలేదు, ఇశ్రాయేలులో ఏ వంకరితనము చూడలేదు. అతని దేవుడైన యెహోవా అతనికి తోడై ఉన్నాడు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుచున్నారు. నాటి కాలములో ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశాన్ని నుంచి బయలుదేరి వస్తూ ఉన్నారు. ఆ సమయాలలో వారు ప్రయాణము చేస్తూ ఉండగా ఎన్నెన్నో ఆపదల నుండి దేవుడు తప్పించి వారిని క్షేమంగా తోడుకుని వస్తూ ఉండగా వారు మోయాబు సరిహద్దునకు వచ్చారు. మోయాబును పరిపాలిస్తున్న ఆనాటి రాజు బాలాకు, మోయాబు పెద్దలు వారిని చూసి భయపడ్డారు. భయపడి వారి ఏమి చేయాలని ఆలోచన చేసి పెతోరా గ్రామములో ఉన్న బిలామును కబురు పెట్టి పంపించారు. కారణమేమిటంటే, ఆయన ఎవరినైతే దీవిస్తాడో వారు దీవించబడతారు, ఎవరినైతే శపిస్తాడో వారు శపించబడతారని బిలామును గూర్చి విని ఆయనను రప్పించినప్పుడు బలులు అర్పిస్తూ ఉండగా దేవుడు బిలాము నోట దీవెన వచనాలు పెట్టారు. కారణమేమిటంటే ఇశ్రాయేలును దేవుడు దీవించారు. ప్రియులారా, దీవించుటకు సెలవాయింది కనుక శాపము వారి మీద లేదు, దీవెన ఉంది. కారణమేమిటని మనం ఆలోచన చేస్తే యాకోబులో ఏ దోషము లేదండి, ఏ వంకరతనము లేదు, ఏ వంకరి పనులు లేవు, ఏ దోషాలు వారిలో లేవు కనుక దేవుడు వారిని దీవించాడు. బిలాము నోట దీవెన వచ్చింది. ప్రియులారా, దేవుడు మనకు తోడై ఉంటే దైవ దీవెనలు ఎల్లప్పుడూ మన మీద ఉంటాయి ప్రియులారా. గనుక వంకరితనము కానీ, వంకరి ప్రవర్తన కానీ, వంకరి మాటలు కానీ మన జీవితంలో ఎప్పుడైతే దూరమైపోతాయో దేవుడు నిత్యముగా దీవిస్తారు. ఏ దోషం మనలో ఉండకూడదండి. ఆయన చూసినప్పుడు పరిశుద్ధముగా కళంకము లేని బిడ్డలుగా మనం ఉంటే దేవుడు ఆనాటి దినాలలో ఇశ్రాయేలును దీవించిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనలను దీవిస్తానని వాగ్దానము చేస్తున్నారు. గనుక ఈ పొరపాటులను సరిచేసుకుంటూ ప్రభు సన్నిధిలో నిలబడాలని ప్రభు పేట మనవి చేస్తే మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థనండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు. బిడ్డలందరిని ఆశీర్వదించండి. ఈ దినము దీవెనకరంగా మార్చండి. ఈ వంకరతనము మీరు చూసినప్పుడు ఉండకూడదు ప్రభువా. సరి అయిన ప్రవర్తన కలిగి, భక్తి కలిగి, లోబడి జీవించి మీ దీవెనలు పొందుకునే వారిగా మమ్మల్ని అందరినీ ఉంచమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.